హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. ముఖ్యంగా కొన్ని కోట్ల మంది ఇల్లు నిర్మించుకొని వాళ్ళ ఇండ్లలో ఉంటూ చాలామంది ఏంటంటే అదనపు ఆదాయం కోసం వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఇండ్లని లేదు షాపుల్ని కిరాయిలకు ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా రెంట్కి ఇచ్చేటప్పుడు ఆ సంబంధించినటువంటి స్థల యజమానులు కానీ, ఇంటి యజమానులు కానీ, భూములకు సంబంధించినటువంటి యజమానులు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటలేరు. దాంతో ఏంటంటే కిరాయికి ఉండేటటువంటి వ్యక్తులే వ్యక్తులే ఆ భూమికి యజమానులుగా మారుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఏంటి ఎలా అనేటటువంటిది చాలామందికి తెలియక ఒక రెంట్కు ఒక ఆస్తిని కిరాయికి ఇచ్చేటప్పుడు లేదా లీజ్కి ఇచ్చేటప్పుడు ఒక అడ్వకేట్ దగ్గరికి పోయి దాంతో ఒక ఎంఓ రాయించుకునేటటువంటి ప్రధానం ప్రధానం అట్లా చేయటం లేదు. లేదంటే లీజ్ అగ్రిమెంట్ కానీ రెంట్ అగ్రిమెంట్ అనేటటువంటి పేరుతోటి ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ని తయారు చేస్తే అన్ని రకాలుగా సౌకర్యంగా ఉంటుంది. రెంట్కున్నటువంటి వ్యక్తి ఏదన్నా ఇబ్బంది పెట్టినప్పుడు చట్ట ప్రకారంగా అతన్ని ఎవిక్షన్ చేయడానికి మనకు ఒక రైట్ ఉంటుంది. కానీ ఎవరి పడితే వాళ్ళకు ఎక్కడ పడితే అక్కడ ఎలాంటి కాగితాలు లేకుండా, అగ్రిమెంట్ లేకుండా, రిజిస్టర్డ్ దస్తావేజులు లేకుండా చాలామందికి రెంట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు అలా చేస్తుర్రా అయితే మీరు పప్పులు కాలేసినట్టే, మీ ఆస్తి మీ చేతులకి వెళ్ళిపోతున్నట్టే లెక్క. చట్టం ఏం చెప్తా ఉందంటే ఒక లిమిటేషన్ యాక్ట్ అనేటటువంటిది, ఒక అడ్వర్స్ పొజిషన్ అనేటటువంటిది ఒకటి చట్టం ఏం చెప్తా ఉందంటే క్లియర్గా ఏదైనా ఒక వ్యక్తి మన ఇంట్లో పన్నెండు సంవత్సరాల కాల పరిమితి కంటే ఎక్కువ ఇంట్లో కిరాయికి ఉంటుంటే ఆ యొక్క యజమాని, ఇంటి అద్దెకి ఇచ్చినటువంటి యజమాని యొక్క హక్కులు పోయి కిరాయికి ఉంటున్నటువంటి వ్యక్తికి దాని మీద హక్కులు సంక్రమించేటటువంటి ప్రమాదం ఉంది. అందుకనే ఐదు లేదు రెండు మూడు నాలుగు ఐదు సంవత్సరాల కంటే ఎక్కువగా ఎవరిని కూడా మేము మీ ఆస్తులలో ఎవరిని కూడా కిరాయికి ఉండకుండా పంపించేయండి. మీరు కాక పన్నెండు పదమూడు పదిహేను సంవత్సరాలకు పైబడి మీ యొక్క ఆస్తిని కిరాయికి ఇస్తుర్రా అయితే మీ ఆస్తులు ఎవరైతే కిరాయికి ఉంటారో వాళ్ళకు డిక్లరేషన్ ఆఫ్ టైటిల్ ప్రకారంగా ఆస్తులు పోయేటటువంటి ప్రమాదం. అందుకనే మీరు పద్ధతిగా మీరు జాగ్రత్తలు తీసుకోండి, అగ్రిమెంట్ని రిజిస్ట్రేషన్ చేయించండి, నోటరీ అగ్రిమెంట్ చేయించుకోండి, ఒక పద్ధతి ప్రకారంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి.